మీ ఇంట్లో వాస్తుదోషముంటే ఈ పద్ధతులను పాటించడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఈ పద్ధతుల ద్వారా మీరు అన్ని రకాల వాస్తు దోషాలను వదిలించుకోవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రాముఖ్యత మన జీవితంలో చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఇబ్బందులను నివారించాలనుకుంటే వాస్తుశాస్త్రంలో పేర్కొన్న నియమాలను పాటించాలని అంటారు. ఇంట్లో వాస్తుదోషముంటే ఆరోగ్యం నుండి డబ్బు వరకు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఇంట్లో పదే పదే సమస్యలను ఎదుర్కొంటుంటే వాస్తుదోషాలను తొలగించుకోవడానికి ఈ సులభమైన చిట్కాలను పాటించడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో వాస్తుదోషాన్ని తొలగించుకోవాలనుకుంటే మీరు సముద్రపు ఉప్పును ఉపయోగించాలి. మీరు మీ ఇంట్లో ఉంచుకునే సముద్రపు ఉప్పును నలిపివేయకుండా జాగ్రత్త వహించాలి. ఈ రకమైన ఉప్పును ఉంచడం ద్వారా మీరు ఎలాంటి వాస్తు దోషాలనైనా వెంటనే వదిలించుకోవచ్చు. ప్రధాన ద్వారం ముందు అద్దం ఉంచవద్దు. వాస్తు ప్రకారం మీ ఇంటి ప్రధాన ద్వారానికి సరిగ్గా ఎదురుగా అద్దం ఎప్పుడూ ఏర్పాటు చేయకూడదు. ఇలా చేస్తే వాస్తు దోషాలు రెట్టింపు అవుతాయి. మీరు మీ ఇంట్లో అద్దముంచుకుంటే దానిని చాలా జాగ్రత్తగా ఉంచండి. కర్పూరం తప్పకుండా వాడండి. వాస్తు దోషాలను పోగొట్టుకోవడానికి మీరు కర్పూరాన్ని ఉపయోగించాలి. మీరు దానిని ఉపయోగించినప్పుడు మీ ఇంటి నుండి ప్రతికూల శక్తి దూరంగా వెళుతుంది. మీరు మీ ఇంట్లో క్రమం తప్పకుండా కర్పూరం వెలిగించడం ప్రారంభించడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం. ఇలా చేయడం వల్ల అన్ని రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి. విండ్ చైమ్లను ఉపయోగించండి. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో విండ్ చైమ్లను ఉంచుకోవాలి. వాటి శబ్దం మీ మనస్కు ప్రశాంతతను కలిగించడమే కాకుండా వాస్తు దోషాలను వదిలించుకోవడానికి కూడా సహాయపడుతుంది. మీరు దీన్ని మీ ఇంట్లో ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు సానుకూల శక్తి ఉంటుంది. సంపద సాధించడానికి మీ జీవితంలోకి డబ్బు రావాలని, సానుకూల శక్తి రావాలని మీరు కోరుకుంటే మీరు మీ ఇంటి ఈశాన్య మూలలో అక్వేరియంను ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో చేపలు పెట్టడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఇది ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది. మరియు చివరగా ముఖ్య గమనిక. ఇక్కడ ఇవ్వబడిన సమాచారం సాధారణ నమ్మకాలు, జ్యోతిషశాస్త్రం ఆధారంగా ఇవ్వబడింది. ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే.